అందరికీ నమస్కారం. Welcome to Guna sir class. ఈరోజు మనం తెలుగు కంటెంట్కు సంబంధించినటువంటి భాషాంశాల్లో వర్ణమాల లేదా అక్షరమాల గురించి తెలుసుకుందాం. ప్రతి tet dscలో వర్ణమాల నుండి కనీసం మూడు నాలుగు బిట్లు మనకు రావటం జరుగుతుంది. అభ్యర్థులు దీన్ని టేక్ ఈజీగా తీసుకొని సులభంగా సాధించవలసిన మార్కులను కోల్పోవడం జరుగుతుంది అనేది అందరికీ తెలిసినటువంటిది. మరి ఈరోజు ఈ వీడియోలో వర్ణమాల గురించి వివరించడం జరుగుతుంది. ప్రతి అభ్యర్థి ఏకాగ్రతతో విని ఈ వీడియో చివరిలో నేను పెట్టేటటువంటి ప్రీవియస్ బిట్స్ని ప్రాక్టీస్ చేస్తారని కోరుకుంటూ మనం వర్ణమాల గురించి తెలుసుకుందాం. వర్ణమాలనే అక్షరమాల అని పిలుస్తారు. వర్ణమాలకి మరొక పేరు ఏం పేరు అంటే అక్షరమాల. మరి వర్ణమాల అంటే ఏమిటంటే భాషాధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. మరొకసారి చెప్తున్నా, భాషాధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారు. మరి తెలుగులో వర్ణాలు ఎన్ని అనేది ప్రశ్న. తెలుగులో వర్ణాలు ఎన్ని? తెలుగులో వర్ణాలు ఎన్ని అంటే ఎన్నండి? ఎస్, యాభై ఆరు. తెలుగు భాషలో వర్ణాలు ఎన్ని అంటే యాభై ఆరు. మరి ఒక పరీక్షలో అడిగినటువంటిది పరవస్తు పరవస్తు చిన్నయ్య సూరి గారి పరవస్తు చిన్నయ్య సూరి పరవస్తు చిన్నయ్య సూరి ప్రకారంగా తెలుగులో వర్ణాలు ఎన్ని? ప్రకారం తెలుగులో వర్ణాలు ఎన్ని అండి? ముప్పై ఆరు. ముప్పై ఆరు ముప్పై ఆరు వర్ణాలు. మరి మనం ఈ ముప్పై ఆరు వర్ణాలు తెలుగులో వర్ణాలు ఎన్ని అంటే యాభై ఆరు. మరి పరవస్తు చిన్నయ్య సూరి ప్రకారంగా తెలుగులో వర్ణాలు ఎన్ని అంటే ముప్పై ఆరు. మరి పరవస్తు చిన్నయ్య సూరి గారు బాల వ్యాకరణం అనే గ్రంథంలో బాల వ్యాకరణం అనే గ్రంథాన్ని రాశారు. ఆ బాల వ్యాకరణం అనే గ్రంథంలో తెలుగులో వర్ణాలు ఎన్ని అని చెప్పారంటే ముప్పై ఆరు చెప్పడము జరిగింది. మరి తెలుగులో ఉన్నటువంటి ఈ వర్ణాలు మొత్తం యాభై ఆరు అని చెప్పుకున్నాం కదా. ఈ యాభై ఆరు వర్ణాలని ఎన్ని రకాలుగా విభజించారు అంటే మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి అచ్చులు, రెండు హల్లులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు, మూడు ఉభయాక్షరాలు. యాభై ఆరు వర్ణాలను మూడు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు. చూడండి, మరొకసారి చెప్తున్నా, వర్ణమాలని మరొక పేరు ఏం పేరంటే అక్షరమాల. వర్ణమాల అంటే భాషా ధ్వనులకు సంబంధించిన అక్షరపు గుర్తుల పట్టికను వర్ణమాల అంటారని చెప్పుకున్నాము. తెలుగు భాషలో వర్ణాలు ఎన్ని అంటే యాభై ఆరు అని చెప్పుకున్నాము. మరి పరవస్తు చిన్నయ్య సూరి ప్రకారంగా వర్ణాలు ఎన్ని అంటే ముప్పై ఆరు అని చెప్పుకున్నాం. ఈ తెలుగు భాషలో ఉన్న యాభై ఆరు వర్ణాలని ఎన్ని రకాలుగా విభజించారంటే మూడు రకాలుగా విభజించారని చెప్పుకున్నాం. ఒకటి అచ్చులు, రెండు హల్లులు, మూడు ఉభయాక్షరాలు. ఇప్పుడు ఈ మూడింటి గురించి ఒకటి తర్వాత ఇంకొకటి నేర్చుకుందాం. ఫస్ట్ మనం చూసుకున్నట్లయితే అచ్చులు, అచ్చులు అచ్చుల గురించి నేర్చుకుందాం. అచ్చుల గురించి నేర్చుకుందాం. అచ్చులు అచ్చులు మొత్తం ఎన్ని అంటే పదహారు అచ్చులు. అచ్చులకి పేరు, అచ్చులను ఏమంటారు అంటే స్వరములు అని పేరు. అచ్చులకి మరొక పేరు ఏం పేరు అంటే స్వరములు. మరి అచ్చులు ఇంకా ఏమని పిలుస్తారు అంటే ప్రాణములు. ప్రాణములు, వీటిని మనం ప్రాణాలు అని కూడా అనొచ్చు. మరి అచ్చులు ఏమిటండి అంటే స్వతంత్రమైనవి. ఏంటండి స్వతంత్రమైనవి అంటే వేటికవి, ఎవరిపైన అచ్చులు ఆధారపడవు. మరి అచ్చులు స్వతంత్రమైనవి. అచ్చుల గురించి చెప్పుకుంటున్నాం. అచ్చులు పదహారు. అచ్చులకి మరొక పేరు స్వరములు, అచ్చులకి మరొక పేరు ప్రాణములు లేదా ప్రాణాలు. అచ్చులు అనేవి స్వతంత్రమైనవి. మరి ఈ ప్రాణాలు లేదా ప్రాణములు భాషకు ప్రాణం పోస్తున్నాయి కాబట్టి అచ్చుల్ని ప్రాణాలు అంటారు. భాషకు ప్రాణం పోస్తున్నాయి, భాషకు ప్రాణం పోస్తున్నాయి కాబట్టి ఆ అచ్చుల్ని ప్రాణములు లేదా ప్రాణాలు అంటారు. ఉదాహరణకి మనం ఒక అల్లు తీసుకున్నాం అనుకోండి, ఇక్ అనే అల్లు, ఇది హల్లు. హల్లుని మనం పొల్లు హల్లుగానే పలుకుతాం. మరి ఈ హల్లుకు అచ్చు అనే ప్రాణం పోస్తేనే అది క అనే హల్లుగా మారుతుంది. అంటే ఇది జీవిగా తయారవుతుంది. ఇప్పుడు మనం ఈ ఇక్కుని అనేది ఒక శవంగా భావిస్తే ఈ అచ్చుని ఆ శవానికి ప్రాణం పోస్తే ఇప్పుడు ఈ క అనేది ఏమవుతుంది అంటే జీవి అవుతుంది, ప్రాణి అవుతుంది, ప్రాణి అవుతుంది. అంటే భాషకు ప్రాణం పోస్తున్నది కాబట్టి అచ్చుల్ని ప్రాణాలు లేదా ప్రాణములు అని పిలుస్తారు. మనం అచ్చులు రెండు పేర్లు చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు అడిగినటువంటివి ఇక్కడే కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి ఆ బిట్టు మనకి ఇక్కడ నుండే అడగడం జరుగుతుంది. ఉదాహరణకు చూడండి, ఇంతకుముందు అడిగినటువంటిది అచ్చులకు మరొక పేరు ఏం పేరు, అచ్చుకు మరొక పేరు ఏం పేరు, మరొక పేరు అనేలా ఇచ్చి కింద ఆప్షన్స్లో ఏమిచ్చున్నాడంటే ప్రాణులు అని ఇచ్చున్నాడు, బి ప్రాణాలు అని ఇచ్చున్నాడు, ఆప్షన్ సి వ్యంగ్యములు అని ఇచ్చున్నాడు, ఆప్షన్ డి అస్వతంత్రమైనవి అని ఇచ్చున్నాడు. మరి మన వాళ్ళంతా చాలా చక్కగా చదువుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత అచ్చుకు మరొక పేరేం పేరు అనేసి అంటే వీళ్ళు చక్కగా ప్రాణులు అని టిక్ పెట్టేసి వచ్చేసారు. అంటే కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి బిట్ ఇక్కడే. అచ్చుకు మరొక పేరేం పేరండి? ప్రాణాలు. ప్రాణులు కాదు, ప్రాణాలు. ప్రాణాలు అన్న ప్రాణములు అన్న ఒకటే. మరి హల్లులకి మరొక పేరేం పేరు అంటే ప్రాణులు. ప్రాణి అని చెప్పాను కదా, కా అనే దానికి ప్రాణి అని చెప్పారు. కాబట్టి గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అచ్చుల్ని ఏమని పిలుస్తారు అంటే స్వరములని, ప్రాణులు లేదా ప్రాణములని, అచ్చులు స్వతంత్రమైనవని చెప్పుకున్నాం. మళ్ళీ తెలుగు భాషకి ఒక ప్రత్యేకత ఉంది. తెలుగు భాష ప్రత్యేకత ఏంటంటే తెలుగు భాష అనేది అచ్చుతో అంతమయ్యేటటువంటి భాష. దేంతో అంతమవుతుంది? అచ్చుతో అంతమయ్యేటటువంటి భాష. అచ్చుతో అంతమయ్యే భాష. అచ్చుతో అంతమయ్యే భాష. మరి అచ్చుతో అంతమయ్యే భాష అంటే ఏమిటంటే మీరు తెలుగులో ఉన్నటువంటి ఏ వర్ణాన్ని తీసుకోండి, ఆ చివర సౌండ్ ధ్వని అనేది అచ్చు అయి ఉంటుంది. ఉదాహరణకి ఖా తీసుకుంటే ఖాలో ఉన్నటువంటి చివర ఖ ఖ ఖ అంటే ఆ, ఇక్ ప్లస్ ఆ is equal to ఖ. మరి ఘ తీసుకుంటే ఇగ్ ప్లస్ ఆ is equal to గ. మరి గు తీసు కు తీసుకుంటే ఇక్ ప్లస్ ఊ is equal to కు. ఇలా ప్రతి హల్లు చివరన ఏముంది అంటే అచ్చు ఉంది. కాబట్టి అచ్చుతో అంతమయ్యే భాష ఏది అంటే మన తెలుగు భాష. అందుకే అచ్చుతో అంతమయ్యే భాష కాబట్టి తెలుగు భాషను ఏమంటారంటే అజంత భాష అని అంటారు. ఏమంటారండి? అజంత భాష అంటారు. అచ్చుతో అంతమయ్యే భాషలు ప్రపంచంలో ఎన్ని ఉన్నాయి అంటే రెండే రెండు ఉన్నాయి.
ప్రపంచంలో అచ్చుతో అంతమయ్యే భాషలు రెండే రెండు భాషలు. ఒకటి ఇటలీ, రెండు తెలుగు. అందుకే తెలుగు భాషను అజంతా భాష అని, ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా అంటారు. తెలుగు భాషను ఏమంటారండి? Italian of the east, Italian of the of the east. ఇంతకుముందు అడిగేటటువంటి బిట్ ఇదండి. ఇటాలియన్ ఆఫ్ the east అని ఏ భాషను పిలుస్తారు అంటే తెలుగు భాషను పిలవటం అనేది జరిగింది. ఇటాలియన్ ఆఫ్ the east అని ఏ భాషను అంటారు? తెలుగు భాషను అంటారు. దీన్ని ఇటాలియన్ ఆఫ్ the east అనేది మన తెలుగు భాష. ఎందుకు అంటే అచ్చుతో అంతమయ్యే భాష, అందుకే తెలుగు భాషను ఏమంటారంటే అజంతా భాష అంటారు. మనం ఇప్పుడు వర్ణమాలలో మొదటైనటువంటి అచ్చుల గురించి చర్చించుకుంటున్నాం. అచ్చులు పదహారు అని చెప్పుకున్నాము. అచ్చులకి పేర్లు ఏంటంటే స్వరములు అని, ప్రాణాలు అని, ప్రాణములు అని, అచ్చులు స్వతంత్రమైనవి అని, అచ్చులతో అంతమయ్యే భాష తెలుగు భాష అని, ఆ తెలుగు భాషని అజంతా భాష అంటారని. ప్రపంచంలో అచ్చులతో అంతమయ్యే భాషలు రెండే రెండు భాషలు ఉన్నాయి. ఒకటి ఇటలీ, ఇటాలియన్ అంటే ఇటలీ భాష, రెండు తెలుగు భాష. అందుకే తెలుగు భాషని ఇటాలియన్ ఆఫ్ the east అని పిలవటం జరుగుతుంది. ఇంకా మరి అచ్చుల్ని ఎన్ని రకాలుగా విభజించారంటే నాలుగు రకాలుగా విభజించడం అనేది జరిగింది. అచ్చుల గురించి చెప్పుకున్నాం కదండి. అచ్చులు ఎన్ని అని చెప్పుకున్నాం? పదహారు అచ్చులు అని చెప్పుకున్నాం. ఎన్నండి? పదహారు అచ్చులు ఏంటండి? అచ్చులకి మరొక పేరు ఏం పేరండి? స్వరములు లేదా స్వరాలు. స్వరాలు. రెండోదండి, రెండో పేరు ఏం పేరండి? ప్రాణాలు లేదా ప్రాణులు. ప్రాణాలు లేదా ప్రాణములు. ప్రాణాలు లేదా ప్రాణములు. ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇప్పుడు అచ్చుల్ని ఎన్ని రకాలుగా విభజించారంటే నాలుగు రకాలుగా విభజించడం అనేది జరిగింది. అచ్చుల్ని ఎన్ని రకాలుగా విభజించారు? నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. ఏంటి ఆ నాలుగు రకాలు అంటే అచ్చుల్ని నాలుగు రకాలుగా విభజించారు. ఒకటి ఒకటి హస్వచ్చులు, హస్వచ్చులు, హస్వచ్చులు. ఒకటి హస్వచ్చులు, రెండు దీర్ఘచ్చులు, దీర్ఘచ్చులు, మూడు వక్రములు, వక్రములు, నాలుగు వక్రతలములు, వక్రతలములు.
మనం అచ్చుల గురించే చెప్పుకుంటున్నాం. అచ్చుల్ని నాలుగు రకాలుగా విభజించున్నారు. ఒకటి హ్రస్వ అచ్చులు, రెండు దీర్ఘ అచ్చులు, మూడు వక్రములు, నాలుగు వక్రతలములు. వక్రతలములు. ఇప్పుడు మనం హ్రస్వ అచ్చులు, అశ్వము అంటే దీర్ఘం లేనటువంటిది అశ్వము, హ్రస్వము. ఒక మాత్ర కాలంలో పలికే వాటిని హ్రస్వచ్చులు అంటారు. ఒక మాత్ర కాలంలో పలికేదాన్ని హ్రస్వచ్చులు అంటారు. మాత్ర అంటే ఒక సెకండ్ కాలంలో పలికేవి, ఒక చిటికి వేసే కాలంలో పలికేవి, కళ్ళు మూసి తెరిచేలోపు పలికే వాటిని హ్రస్వచ్చులు అంటారు. హ్రస్వచ్చులు అంటే ఒక మాత్ర కాలంలో పలికే వాటిని హ్రస్వచ్చులు అంటారు. ఏంటండి? ఒక మాత్ర కాలంలో పలికేవి, ఒక మాత్ర కాలంలో పలికేవి, ఒక మాత్ర కాలంలో పలికే వాటిని హ్రస్వచ్చులు అంటారు. మరి మాత్ర అంటే ఏంటండి? ఒక సెకండ్ పాటు. మాత్ర అంటే ఒక సెకండ్ కాలంలో, ఒక సెకండ్ కాలంలో, లేదా చిటికి వేసే కాలంలో, లేదా కళ్ళు మూసి కనురెప్పపాటు కాలం, కళ్ళు మూసి తెరిచేలోపు పలికేవి, కనురెప్పపాటు కాలంలో పలికే వాటిని ఏమంటారు అంటే అశ్వాలు అంటారు. మరి హస్వాలు హస్వచ్చులు ఏవేవి అంటే చూడండి, ఒక మాత్ర కాలంలో పలికేవి అంటే ఆ, ఈ, ఉ. హస్వచ్చులు ఆ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ, వీటిని హస్వచ్చులు అంటారు. హస్వచ్చులు మొత్తం ఎన్ని అంటే ఏడు. హస్వచ్చులు మొత్తం ఎన్నండి? ఏడు. మనం అచ్చుల్లో హస్వచ్చులు, హస్వచ్చు అంటే ఒక మాత్ర కాలంలో పలికే వాటిని హస్వచ్చులు అంటారు. ఒక మాత్ర అంటే ఏమిటి? కనురెప్పపాటు కాలంలో పలికేవి లేదా చిటికి వేసే కాలంలో పలికేవి అని అంటాం. మరి హస్వచ్చులు ఏంటంటే ఆ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ, వీటిని హస్వచ్చులు అంటారు. మరి నెక్స్ట్ రెండవది దీర్ఘ అచ్చులు. రెండో దాని గురించి చెప్పుకుంటున్నాం మనం ఇప్పుడు. రెండవది ఏంటి అంటే దీర్ఘ అచ్చులు. దీర్ఘ అచ్చులు అంటే రెండు మాత్రల కాలంలో పలికే వాటిని ఏమంటారు అంటే దీర్ఘ అచ్చులు అంటారు. రెండు మాత్ర కాలంలో పలికేవి, రెండు మాత్రల కాలంలో పలికే వాటిని ఏమి అంటారు అంటే దీర్ఘ అచ్చులు అంటారు. రెండు మాత్ర కాలంలో పలికేవి. అక్కడ ఒక మాత్ర కాలంలో పలికేవి ఏంటి అంటే హ్రస్వచ్చులు. రెండు మాత్ర కాలంలో పలికేవి ఏంటంటే దీర్ఘ హచ్చులు. ఏంటంటే ఆ దీర్ఘ హచ్చులు ఇక్కడ ఆ ఉంది, ఇక్కడ ఏముంటుంది ఆ, ఇక్కడేముంటుంది ఈ. దీర్ఘమున్నవన్నీ కూడా దీర్ఘచ్చులు. ఊ, రు, అలు, ఏ, ఓ దీర్ఘచ్చులు. మొత్తం ఎన్ని? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. దీర్ఘచ్చులు కూడా ఎన్ని వచ్చాయి? ఏడు వచ్చాయి. హ్రస్వచ్చులు ఎన్ని వచ్చాయి? ఏడు వచ్చాయి. ఇక మనం మూడో రకం చెప్పుకుంటున్నాము, వక్రములు. వక్రములు వక్రములు అని చెప్పుకుంటున్నాం. వక్రములు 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 అంటే వంకర కలిగినవి అని అర్థం. వంకర కలిగినటువంటివి వక్రములు. అచ్చులు మూడో రకంగా వక్రములుగా విభజించారు. వక్రములు అంటే వక్రములు కలవి, వక్రములు కలవి, వక్రములు అంటే వంకరగా ఉన్నవి అని అర్థం. వంకర కలిగినవి, వంకరగా ఉన్నవి, వంకర కలిగినటువంటి వాటిని ఏమంటారంటే వక్రములు అంటారు. ఉదాహరణకి వక్రములు ఏవి అంటే ఏ, ఏ, ఓ, ఓ. ఈ నాలుగింటిని ఏమంటారంటే వక్రములు అంటారు. వక్రములు చూడండి, పేరు వక్రములు పేరులోనే ఉంది వక్రములు. వక్రములు పేర్లు ఎన్ని? నాలుగు. నాలుగు కాబట్టి ఇక్కడ కూడా ఎన్ని ఉన్నాయి? నాలుగు ఉన్నాయి. చూడండి, ఏ, ఏ, ఓ, ఓ, వీటిని వక్రములు అంటారు. ఇక నాలుగోది వక్రతలములు. వక్రతలములు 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 ఏవి అని అంటే, వక్రతలములు అంటే వక్రముల కంటే మిక్కిలి వంకరగా ఉన్నవి. వక్రముల కంటే మిక్కిలి వంకరగా ఉన్నటువంటి వాటిని ఏమంటారు అంటే వక్రతలములు అంటారు. వక్రముల కంటే ఎక్కువ వంకర కలిగి ఉంటాయి. ఎక్కువ వంకర కలిగి ఉన్నటువంటి వాటిని ఏమి అంటారంటే వక్రతలములు అంటారు. ఉదాహరణకి ఉదాహరణకి ఏవి అంటే ఐ, ఔ. వక్రతలములు ఏవంటే ఐ, ఔ, ఐ, ఔ. వీటిని ఏమంటారంటే వక్రతలములు అంటారు. మనం అచ్చుల గురించి చెప్పుకున్నాము. మరొకసారి అచ్చుల గురించి వివరిస్తున్నాను. అచ్చులు మొత్తం ఎన్ని అంటే పదహారు అచ్చులు అని చెప్పుకున్నాము. అచ్చులకు గల మరొక పేర్లు ఏం పేరు అంటే స్వరములు లేదా స్వరాలు అని, ప్రాణములు లేదా ప్రాణాలు అని పిలుస్తారు. ఆ అచ్చులు అనేవి స్వతంత్రమైనవి. అచ్చులతో అంతమయ్యే భాష తెలుగు భాష. తెలుగు భాషనే ఏమంటారంటే అజంత భాష అంటారు. ప్రపంచంలో అచ్చులతో అంతమయ్యే భాషలు రెండే రెండు ఉన్నాయి. ఒకటి ఇటలీ భాష, రెండు తెలుగు భాష. అందుకే తెలుగు భాషని ఇటాలియన్ ఆఫ్ the east అని పిలుస్తారని చెప్పుకున్నాం. మరి అచ్చుల్ని నాలుగు రకాలుగా విభజించడం అనేది జరిగింది. ఒకటి హ్రస్వచ్చులు, రెండు దీర్ఘచ్చులు, మూడు వక్రములు, నాలుగు వక్రతలములు. హ్రస్వచ్చులు ఎన్ని అంటే ఏడు, అశ్వము అంటే ఒక మాత్ర కాలంలో పలికే వాటిని అశ్వచ్చులు అంటారు. మాత్ర అంటే ఒక సెకండ్ పాటు కాలంలో పలికేవి లేదా కన్ను మూసి తెరిచేలోపు పలికే వాటిని అశ్వచ్చులు అంటారు. ఆ, ఈ, ఉ, రు, అలు, ఏ, ఓ వీటిని అశ్వచ్చులు అంటారని చెప్పుకున్నాం. అశ్వచ్చులు ఎన్ని అంటే ఏడు. మరి దీర్ఘచ్చులు రెండు మాత్ర కాలంలో పలికే వాటిని ఏమంటారంటే దీర్ఘాలు అంటారు, దీర్ఘచ్చులు అంటారు. ఇవి ఆ, ఈ, ఊ, రు, అలు, ఏ, ఓ అంటారు. మరి వక్రములు అంటే వక్రములు కలవి అంటే వక్రములు కలవి అంటే వంకర కలిగినటువంటి అచ్చులు ఏవంటే ఏ, ఏ, ఓ, ఓ ఈ నాలుగింటిని వక్రములు అంటారు. మరి వక్రతలములు ఏవంటే వక్రముల కంటే ఎక్కువ వంకర కలిగినటువంటి అచ్చులు ఉన్నాయి. ఎక్కువ వంకర కలిగినటువంటి అచ్చులు వాటిని ఏమంటారంటే ఐ, ఔ, ఐ, ఔ. ఇంతకుముందు మనకి పరీక్షలో టెట్లో అడిగినటువంటి ప్రశ్నలు ఏమంటే వక్రములు ఏవి అని అడుగుతుంటారు, ఏ, ఏ, ఓ, ఓ. వక్రతలములు ఏవి అని అంటుంటారు, ఐ, ఔ, ఐ, ఔ. మరి ఇంకా ఈ వక్రతలములు అనేవి I I ఔ అనేది సంయుక్త అచ్చులు, సంయుక్త అచ్చులు, సంయుక్త అచ్చులు. మరి పరీక్షలో అడగడానికి అవకాశం ఉన్నటువంటిది ఏంటంటే సంయుక్త అచ్చులు ఈ క్రింది వాటిలో ఏవి అని అడుగుతాడు. సంయుక్త అచ్చులు ఈ క్రింది వాటిలో ఏవి అని అడుగుతాడు. అప్పుడు మన ఆన్సర్ ఏంటై ఉండాలా? ఐ, ఔ, ఐ, ఔ. మరి సంయుక్త అచ్చులు కింది వాటిలో ఏవి అని చెప్పి ఆప్షన్లో ఇస్తుంటాడు. ఓ ఔ అంటాడు. మరి బి ఏ ఐ అంటాడు, సి ఐ ఔ అంటాడు, డి ఓ ఔ అంటాడు, ఓ ఐ అంటాడు. మరి ఇందులో మన ఆన్సర్ ఏంటంటే ఐ ఔ అనేది రైట్ ఆన్సర్. సంయుక్త అచ్చులు, సంయుక్త అచ్చులు అని ఏంటంటారంటే ఐ ఔ అంటే ఐ అనే దాంట్లో ఐ అనే దాంట్లో రెండు అక్షరాలు ఉన్నాయి. ఏంటి అవి అంటే I, I ఆ ప్లస్ ఈ, ఆ ఈ ఐ, సంయుక్త అచ్చులు అంటే రెండు అచ్చులు ఉన్నాయి చూడండి. ఆ ఉంది, ఈ ఉంది, ఐ, ఆ ఉంది, ఈ ఉంది, ఐ. మరి ఔ కూడా రెండు అచ్చులు కలిగి ఉంది. ఆ ఉంది ప్లస్ ఇంకేటో చెప్పండి, ఔ, ఔ, ఔ. ఏంటంటే ఊ, ఆ ఊ కలిగి ఉంది. కాబట్టి ఐ ఔని ఏమంటారు అంటే సంయుక్త అచ్చులు అని అంటారు. ఇంకా ఇంతకుముందు అడిగినటువంటి అక్షరములు ఏంటంటే ప్లుతములు అంటే ఏమిటని అడిగాడు. ప్లుతములు, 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 ప్లుతములు అని వేటిని అంటారు అని అన్నాడు.
ప్లుతములు అనగా ఏమి అని అడిగాడు. ప్లుతములు అని వేటిని అంటారు అని అడిగాడు. ప్లుతములు అనగా మూడు మాత్ర కాలంలో పలికేవి అని అర్థం. మూడు మాత్ర కాలంలో పలికే వాటిని ఏమంటారంటే ప్లుతములు అంటారు. ఈ మూడు మాత్ర కాలంలో పలికే ప్లుతములు ఏమంటే ఐ ఔ, ఐ ఔ. మనం ప్లుతములే మన తెలుగు భాషలో మనం ప పలికేటప్పుడు ఐ ఔ అని పలుకుతాం, అది చాలా రాంగ్. మూడు మాత్ర కాలంలో పలికేవి కాబట్టి ఐ ఔ అనే భాషలో మనం పలకవలసి ఉంటుంది. కాబట్టి ప్లుతములు అనేవి ఏంటంటే, ప్లుతములు అనగా మూడు మాత్ర కాలంలో పలికేవి. అవి ఏంటంటే ఐ ఔ. ఇవి అచ్చులకు సంబంధించినటువంటిది, చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుండి మనకి అడిగేటటువంటి బిట్స్ వక్రములు అయినా ఏంటి అని అడగొచ్చు, వక్రతలములు ఏంటి అని అడగొచ్చు, సంయుక్త అచ్చులు అనగా ఏవి అనగొచ్చు, ప్లుతములు అనగా ఏమి అని అడగొచ్చు. జస్ట్ కొద్ది కాన్సన్ట్రేషన్ చేస్తే వీటిని మనం ఈజీగా నేర్చుకోవచ్చు. అంటే నెగ్లిజెంట్ చేసి నెగ్లిజెన్స్ చేసి మనం దీని మీద నిర్లక్ష్యం వహించడం వల్ల బిట్టు పోతుంది, గుర్తుంచుకోండి. ఇది మనం వర్ణమాల గురించి చెప్పుకున్నటువంటి విషయాలు. వర్ణమాలలో మనం అచ్చుల గురించి చెప్పుకున్నాము. ఇక్కడ ఎక్కువగా మనం గుర్తుంచుకోవాల్సింది వక్రములు ఎన్ని, వక్రములు ఏవి, వక్రములు వక్రములు వంకర కలిగినవి, వంకర కలిగినవి, వక్రములు వక్రములు ఏ ఏ ఓ ఓ వక్రములు ఏ ఏ ఓ ఓ, వక్రతలములు ఐ ఔ ఐ ఔ, ప్లుతములు ఐ ఔ, సంయుక్త అక్షరాలు ఐ ఔ. గుర్తుంచుకుని సంయుక్త అక్షరాలు, సంయుక్త అచ్చులు, సంయుక్త అక్షరాలు కాదు సారీ, సంయుక్త అచ్చులు, సంయుక్త అచ్చులు ఐ ఔ ఐ ఔ. ఆ ఈ కలుగుతుంది కాబట్టి ఐ, ఆ ఊ కలుగుతుంది కాబట్టి ఔ, సంయుక్త అచ్చులు. ఇవి అచ్చుల గురించి మనము డీప్గా నేర్చుకున్నటువంటి విషయాలు. మరి ఇక నెక్స్ట్ రెండవ పాఠం, రెండవ దాని గురించి, రెండవ రకమైనటువంటి వర్ణమాల గురించి తెలుసుకుంటే రెండోది ఏంటంటే హల్లులు. హల్లులు హల్లులు మరి ఎన్ని చెప్పుకున్నాం కదా, మరి ఎవరైనా చెప్పండి మరి అచ్చుల్ని అచ్చులు ఎక్కడి నుండి ఎక్కడి వరకు ఉంటాయి? అచ్చులు అచ్చులు ఏవి, అచ్చులు ఏవి? ఇది డైరెక్ట్ క్వశ్చన్. అచ్చులు ఏవి, అచ్చులు అచ్చులు ఏవి? మరి చెప్పండి అచ్చులు ఏవి, అచ్చులు ఏవి? ఆప్షన్ ఏ ఆ నుండి అమహ, ఆప్షన్ బి ఆ నుండి అమహ, ఆ నుండి అమహ, ఆప్షన్ సి ఆ నుండి ఓ, ఆప్షన్ డి ఆ నుండి ఔ. అచ్చులు ఎక్కడి నుండి ఎక్కడి వరకు అంటే ఆ నుండి ఔ వరకు. మరి చెప్పండి అచ్చులు ఎన్ని? పదహారు. అచ్చుల్ని ఎన్ని రకాలుగా విభజించాం? అశ్వచ్చులు, దీర్ఘచ్చులు, వక్రములు, వక్రతలములు, ప్లుతములు. వీటి గురించి మనం చెప్పుకున్నాం అచ్చుల గురించి. ఇప్పుడు మరి మనం హల్లుల గురించి తెలుసుకుందాం.